అందాల ప్రపంచంలో గెలిచింది. కానీ తను అందమైన దేశం చూడాలనుకుంటోంది. అందుకే ఫ్యాషన్ ప్రపంచం నుంచి దేశాన్ని రక్షించే రంగంలోకి సగర్వంగా అడుగుపెట్టింది. చదువు, తెలివి, అందం, ధైర్యం ఇవన్నీ కలగలిసిన ఆమెకు ఇప్పుడు దేశం సెల్యూట్ చేస్తోంది. ఆమె పేరు Garima Yadav. ఇప్పుడు దేశమంతా ఒక గ్రేట్ పర్సనాలిటీని చూస్తోంది. ఎందుకంటే ఆమె ఫ్యాషన్ రంగం నుంచి ఆర్మీ రంగానికి వచ్చింది. నిజానికి శారీరక కష్టాన్ని లెక్క చేయకుండా దేశం కోసం నిరంతరం సైనికులు పోరాడితే శరీరాన్ని ఎంత నాజూకుగా కాపాడుకుంటూ ఫ్యాషన్ ప్రపంచంలో తలుక్కున మెలిగిపోతారు మోడల్స్. ఫ్యాషన్ ప్రపంచంలోని సుకుమారానికి అలవాటు పడిన వారు సైన్యంలో చేరాలని ఆలోచనే చేయరు. కుదిరితే అవకాశాలు వాడుకుని బాలీవుడ్లో స్థిరపడాలనుకుంటారు. కానీ ఫ్యాషన్ ప్రపంచంలో అందాల కిరీటాన్ని సొంతం చేసుకున్న గరిమా మాత్రం వచ్చిన అవకాశాలని తునప్రాయంగా వదులుకొని దేశం కోసం ఆర్మీలో చేరింది. సిమ్లా ఆర్మీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న గరిమా చదువులో కూడా చురుకైన అమ్మాయి. ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్ నుంచి పట్టా అందుకున్నారు. ఆ తర్వాత తొలి సర్వీస్లోనే పట్టా అందుకున్నారు. ఆ తర్వాత తొలి ప్రయత్నంలోనే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ పరీక్షను పూర్తి చేసింది. దీంతో ఆమెకు చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో సీట్ వచ్చింది. అదే సమయంలో ఆమె సరదాగా Miss India charming face 2017 పోటీల్లో పాల్గొంది. చదువు, తెలివి, అందం ఈ మూడు కలగలిసిన ఆమెను విజయం వరించింది. ఇటలీలో జరిగే ఇంటర్నేషనల్ పోటీల్లో పాల్గొనే అవకాశం వచ్చింది. కానీ అందాల పోటీ కోసం ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో వచ్చిన సీటును వదులుకోవడానికి గరిమా ఇష్టపడలేదు. ఆర్మీనే కెరీర్గా ఎంచుకుని అకాడమీలో చేరింది. ఇటీవల ఆమె తన శిక్షణ పూర్తి చేసుకుని లెఫ్టినెంట్గా బాధ్యతలు చేపట్టింది. ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో వచ్చిన కొన్నాళ్ల పాటు తీవ్ర కసరత్తులే చేయాల్సి వచ్చింది. తొలినాళ్లలో శిక్షణ స్థాయిని ఆమె అందుకోవడానికి ఆమె శరీరం సహకరించలేదు. అయితేనే ఆమె పట్టుదలతో ఎక్కడ తగ్గలేదు, ఎక్కడా పట్టు వీడలేదు. చివరికి అన్ని ఈవెంట్స్లో విజయం సాధించి విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకుంది. ట్రైనింగ్ పూర్తి చేసి అనంతరం ఇటీవలే లెఫ్టినెంట్గా బాధ్యతలు చేపట్టింది. అయితే సర్వీస్ సెలక్షన్ బోర్డులో ఎంపికవడానికి శారీరక దృఢత్వానికి సంబంధించి లేదని, బలహీనతలను శారీరక దృఢత్వానికి సంబంధం లేదని, బలహీనతలను అంగీకరించి నిత్యం మెరుగుపరుచుకునేందుకు కృషి చేస్తే చాలు అని లెఫ్టినెంట్ గరిమా శిక్షణ అనంతరం సగర్వంగా తెలిపింది. అందాల పోటీ నుంచి ఆర్మీలోకి వెళ్లిన లెఫ్టినెంట్ Garima Yadav యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.